హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, హైందవ సనాతన ధర్మం ఆచరిస్తున్న మనకు ప్రతి క్షణము ముహూర్తమే, ప్రతి దినము పర్వదినమే. ఎందుకంటే ప్రతి క్షణము లేక ప్రతి దినము దేనికో ఒక ప్రయోజనం కోరి చేయబడి ఉంటుంది. ఆ దినంలో ప్రయోజనం ఉంటుంది. దానిని పురస్కరించుకొని పంచాంగము, ముహూర్తములు, జ్యోతిష శాస్త్రము, ఖగోళ శాస్త్రములు అనుసరించి విభజన చేసి మన ఋషులు మనకి అందించి ఉన్నారు. ఆ దినముల యందు ఆ పట్టణములు, ఆ చర్యలు లేక ఆ క్రియలు, ఆ పూజాది విధులు చేయడం వలన మనకు విశేషమైన ఫలితములు వస్తాయి. ప్రత్యక్షంగా మనం ప్రతిఫలితములు పొందగలము అనే ఒక ఉద్దేశంతో విజ్ఞానపరమైన ఆలోచనతో మనకు అందిస్తూ వస్తున్నారు. దానిలో విశేషమైనవి పర్వదినములు మరియు అమావాస్య పూర్ణిమ తిథులు, గ్రహణ సమయములు. ఈరోజు గ్రహణం మన భారతదేశం నాకు లేనప్పటికీ సూర్యగ్రహం నాకు గ్రహణమైతే సోకుతుంది. మన భారతీయుల యొక్క విశ్వాసములు మరియు సాంప్రదాయమును అనుసరించి మనకు ప్రతి ప్రతిఫలితమును ఇచ్చేది నవగ్రహములు. ఏ దేవత కూడా ప్రత్యక్షంగా మనకు ఫలితం ఇవ్వజాలదు. మన యొక్క జీవితంలో ఎదుగుదలకు, అధోగతికి కారణం గ్రహములై ఉంటాయి. అది విజ్ఞానపరంగా కూడా మనకు నిరూపితమై వస్తూ ఉంది. దివ్యాత్మ స్వరూపులారా, మనం చేసే పూజాది విధులు, వ్రతములు, జపముల యొక్క ప్రతిఫలితం మన యొక్క దేవత అనగా మనం ఏ దేవతనైతే ఆరాధన చేస్తున్నామో ఆ దేవత గ్రహములకు ప్రోత్సహించి గ్రహ దోషములను తీసి మనకు సత్ఫలితాలుగా అందిస్తూ ఉంటాయి. అటువంటిది గ్రహములకే రాజైన సూర్యగ్రహమునకే గ్రహణ దోషం ఉన్నప్పుడు ఆ దోషము ప్రతి వారిపై జాతక దోషములుగా లేక ప్రతి వారి యొక్క జాతకముపై ప్రభావం అయితే చూపిస్తుంది. దాని నుండి తప్పించుకొని దానిని కూడా సద్వినియోగపరుచుకునేందుకు మన ఋషులు చాలా విధానాలు అందించి ఉన్నారు. మనం ఇప్పటికే గ్రహణ సమయంలో చేయవలసినవి ఏమిటి అన్నది ప్రతి గ్రహణ సమయంలో చెబుతున్నాం. ప్రసంగములని వినండి, అవగాహన పెంచుకోండి, తర్వాతే జపంలో విధులు చేయండి. ఎందుకంటే గ్రహణ సమయం కదా, ఇటువంటి సమయంలో ఏ మంత్రం చేసినా బాగుంటుంది కదా అంటే ఒక TVS 50 ride చేయడం రాని వ్యక్తికి బుల్లెట్ 350 ఇస్తే పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించవలసిన అవసరం లేదు. ఒక మారుతి 800 డ్రైవింగ్ చేస్తున్న వ్యక్తికి లార్జెస్ట్ గూడ్స్ లారీని అప్పచెప్పితే ఎలా డ్రైవింగ్ చేస్తాడో మనం చెప్పనవసరం లేదు. అదే ప్రకారంగా మంత్ర విధులు శక్తులతో కూడి ఉంటాయి. అవి కనిపించని శక్తులు, వాటిని భరించడం, వాటిని అవగతం చేసుకోవడం, జీర్ణం చేసుకోవడం కూడా చాలా అవసరం. ఒక వ్యక్తి చాలా రోజులైంది భోజనం లేక ఏదో చిన్న చిన్న భోజనములు చేస్తూ కొంచెం కొంచెంగా భోజనం చేస్తూ జీవనం కొనసాగిస్తున్న వ్యక్తికి ఒకేసారి బలం పెంచేద్దాం అని విటమిన్ అన్ని కలిపి ఏదైనా రుచికరమైన పదార్థములు, ఎక్కువ మసాలా ఉండే పదార్థములు, ఎక్కువ శక్తినిచ్చే పదార్థములు అతనికి వడ్డిస్తే అతను ఇంకా నీరసించిపోతాడు. ఎందుకంటే ఇంతవరకు ఆ దేహము అటువంటి పదార్థములకు అలవాటు పడలేదు. దాని వలన జీర్ణశక్తి లోపించి విరోచనములు, ఇంకా అవసరమైతే వాంతులు కూడా అయి మనిషి మంచం పట్టే అవకాశాలు ఉన్నాయి. ఇవి కూడా అంతే. కాబట్టి ఈ ఉదాహరణలన్నీ మీరు గ్రహించి తగు విధంగా ప్రవర్తించండి. మీరు చేస్తున్న దానికి కొంచెం ఎక్కువగా చేయండి. గ్రహణ సమయంలో ఎలాగో ఎక్కువ ఫలితం వస్తుంది కదా, ఇంకా ఎందుకు మనం గ్రహణాలు వస్తాయి కదా, దాన్ని అనుసరించి మనం చేయవలసి ఉంటుంది. అయితే ఈ గ్రహణ సమయంలో చేసే దిగ్బంధన యంత్రములు, తావీజులు, ఔషధ ప్రయోగములు, ఔషధ సేకరణ ఇవన్నీ చాలా విశేషమైన ఫలితములు ఇవ్వగలవు. గురువులు గ్రహణ సమయంలో ముందే యంత్రములను రాసి, తావీజులను తయారు చేసి, యక్షిని గుటికలను తయారు చేసి ఉంచుకుంటారు. వారికి, వారి యొక్క ప్రియ శిష్యులకు లేక ఆవశ్యకత కలిగిన వారికి అందిస్తూ ఉంటారు. అతి సహజంగా చేయాలి అనుకున్న వారు తన కులదేవతారాధన, ఇష్టదేవతారాధన చేసుకోవడం అన్నది విశేషమైన ఫలితములు ఇస్తుంది. దానికి మనం పదే పదే చెప్తున్నాం. ఘోరమైన మహత్తరమైన సాధనల కంటే సహజమైన పంచాక్షరి మంత్రము, నారాయణ మంత్రము, త్రయంబక మంత్రము, గాయత్రి మంత్రము, మరల మనం ఏదైతే గురువు వద్ద నుండి ప్రత్యక్షంగా మంత్రదీక్ష పొంది ఉన్న మంత్రములు చేయడం విశేషంగాను ఫలితములు ఇవ్వగలవు. కాగా అవి మన ఒంట్లో సుస్థిరమై ఉండగలవు. దివ్యాత్మ స్వరూపులారా, అయితే ఏం చేయాలి అన్నది ఇప్పుడు చెప్పుకుందాం. తావీజులు తయారు చేయాలి అంటే ఔషధ యోగం తెలిసి ఉండాలి. గ్రహణ సమయమున చేయవలసిన ఔషధ యోగములకు ముందు రోజే ఆ చెట్టు వద్దకు వెళ్లి అనపరం అనగా ఆహ్వానం చెప్పి ఆ చెట్టుని కడిగి పసుపు నీళ్లు పోసి దీపము, ధూపము, గంధము, పుష్పం ఇచ్చి పూజించి మనం ఇప్పటికే వృక్షరాజాయ విద్మహే మహావృక్షాయ ధీమహి తన్నో ఔషధి ప్రచోదయాత్ లేని ఎడ్ల మరో మంత్రం కూడా చెప్పుకోవచ్చు. వృక్షరాజాయ విద్మహి కల్ప వృక్షాయ ధీమహి తన్నో అమృత ప్రచోదయాత్ అనే మంత్రం కూడా చెప్పుకోవచ్చు. మనం ఔషధములను సేకరించవచ్చు. అతి సహజంగా చేయవలసిన విషయం ఏమిటంటే మనం 4 అంగుళాల మట్టి ప్రమిద లేక ఇత్తడి కంచు ప్రమిదను సేకరించి అది మన ముందు ఉంచుకొని దానిలో విభూతి పోసి గ్రహణ సమయం అంతసేపు జపం చేయడానికి ప్రస్తుతమై ఉండాలి. గ్రహణం నాకు ముందు స్నానం చేయాలి, గ్రహణం తర్వాత స్నానం చేయాలి. అలా ప్రమిదలో గాని ఇత్తడి ప్రమిదలో గాని విభూతి పోసి దానిలో రాగి లేక వెండి లేక బంగారు నాణెమును ఒకటి ఉంచి దానిపై కర్పూరం వెలిగిస్తూ మంత్రం చెప్పాలి. గ్రహణ సమయం 48 నిమిషాలని చెప్పుకున్నాం. దానిలో 22 నిమిషాలు ఒక పర్యాయము, 22 నిమిషాలు ఒక పర్యాయము జపం చేసుకుని, గురుగారు జపం చేయమన్నారు మంత్రం చెప్పలేదు అని అనవద్దు. ఇంతకు ముందు సూచించిన విధంగా మీరు ఏ మంత్రం చేస్తున్నారో అదే మంత్రాన్ని ఈ ప్రకారంగా చేయండి. తర్వాత ఆ విభూతిని జాగ్రత్తగా భద్రపరచుకొని ఏ నాణ్యమైతే మనం దానిలో కర్పూరంతో కాల్చబడి ఉన్నదో ఆ నాణ్యమును పర్సులో గాని లేక ఒక చిన్న కన్నం పెట్టి మెడలో గాని వేసుకుంటే విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. ఎందుకంటే గ్రహణ సమయంలో ఏ వస్తువుని మనం కాలుస్తూ మంత్రమును పఠనం చేస్తూ అభిమంత్రిస్తూ ఉన్నామో ఆ వస్తువు యొక్క శక్తి దిగ్విజయమై విజయ పరంపరకు కారణమవుతుంది. కాగా గాలి, ధూళి, చేతివాటముల యొక్క దోషములు మనకు అంటకుండా చూస్తుంది. అతి సహజమైనది, అతి సుందరమైనది, ఎవరైనా చేసుకోగలిగినది. పూర్వకాలంలో రాజులు ఇటువంటి ప్రయోగములన్నీ విశ్వకర్మలచే చేయించేవారు. ముద్రిక, ఉంగరము వేరు, ముద్రిక వేరు. ముద్రిక అంటే స్టాంపు. మనం ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్కో గవర్నర్ ఆఫీస్కో వెళ్ళేటప్పుడు ఆర్డర్ మీద సంతకం పెట్టిన తర్వాత అక్కడ ఒక స్టాంప్ వేస్తారు. అంటే ఆ స్టాంపు దేనికి చిహ్నం? అతని యొక్క హోదాకు, అతని యొక్క డెగ్నేషన్ కు, అనగా అతని యొక్క స్థాయికి చిహ్నంగా ఉంటుంది. అదే ప్రకారంగా రాజులు కూడా ముద్రికను వాడేవారు. ముద్రిక అంటే వారి యొక్క చిహ్నమును రాగి లేక బంగారు శాసనములందు కింద ముద్ర వేసేవారు. ఆ ముద్రికలు ఎప్పుడు తయారు చేస్తారు, ఎలా తయారు చేస్తారు అంటే గ్రహణ సమయంలో నూతిపై అనగా కూపముపై, నూతులు ఉండేవి కదా, నీళ్లు తోడే బావిలు, ఆ బావిపై రెండు కర్రలు వేసి ఆ కర్రపై బంగారం పనిచేసే వారిని తీసుకుని వచ్చి, అనగా బంగారం పనిచేసే విశ్వకర్మను తీసుకుని వచ్చి అక్కడ కూర్చుండబెట్టి గ్రహణ సమయంలో చిలిమి వెలిగించి ముద్రికను తయారు చేసేవారు. అది బంగారంతో తయారు చేసేవారు. ఈ ముద్రికను తయారు చేసిన విశ్వకర్మ పంచాక్షరి పారాయణ లేక ఇతర శక్తేయ ఉపాసన చేసిన వాడై ఉండాలి. ఆ ఉంగరం చేసేటంతసేపు వంటిపై నూలు పోగు కూడా ఉండకుండా వివస్త్రుడై ఉండి చేయవలసి ఉంటుంది. మరి కొంతమంది ఏం చేస్తారు, రాజు వేటకు వెళ్ళేటప్పుడు లేక యుద్ధం చేసేటప్పుడు ఆ గుర్రం యొక్క నాడ రాలి కింద పడితే అది కూడా కుడికాలు ముందు కాలుదైతే చాలా విశేషంగా చూస్తారు, అదే వెనకదైతే కొంచెం మామూలుగా చూస్తారే గాని. అయితే యుద్ధ సమయంలో లేక రాజు అప్పుడప్పుడు అడవికి వేటకు వెళ్తూ ఉంటాడు. ఆ వేటకు వెళ్ళేటప్పుడు ఆ నాడ కింద పడితే దానిని సేకరించి జాగ్రత్తగా తీసుకుని వచ్చి ఈ గ్రహణ సమయంలో ఎవరైతే బావిపై కర్రలు వేసుకొని విశ్వకర్మ తయారు చేయడానికి సిద్ధంగా ఉన్నారో అతనికి ఇచ్చి ఆ నాడాను కట్ చేసి ఆ నాడాను తెంపి ఒక చిన్న ఉంగరంలా తయారు చేసుకుంటారు. అది కూడా ధరిస్తూ ఉంటారు. ఇలా చేయడం వలన రాజ్యములు విస్తారమై రాజుకు విజయములు చేకూరుతాయని శిల్పశాస్త్రం వచిస్తూ ఉంది. దివ్యాత్మ స్వరూపులారా, సహజంగా ఆలోచించండి, సహజంగానే చేయండి. ఏది లేని వారు భగవంతుని ఎదురుగా కూర్చొని భగవంతుని యొక్క నామం స్మరిస్తూ ఉండండి. సూర్యునికి సకల లోకములను పాలించి తన తేజముతో వర్ధిల్లింపజేస్తున్న భగవానునికే ఈ రోజు ఇటువంటి కష్టం వచ్చింది అనే భావనతో చేయవలసి ఉంటుంది. దివ్యాత్మ స్వరూపులారా, చాలా వరకు ఇంతకు ముందే చెప్పి ఉన్నాం. ఆ ప్రసంగంలో వినండి. స్వచ్ఛమైన నిర్ణయాలు తీసుకొని ప్రతి క్షణమును దుర్వినియోగపరచకుండా సద్వినియోగపరచుకుంటే, మన యొక్క ఋషులు చెప్పిన విధానాలను అనుసరిస్తే మనం నిజంగానే శక్తివంతులుగా మారుతాం. మన సమస్యలను తీర్చుకోవడంతో పాటు తేజోవంతమైన జీవితం కొనసాగించేందుకు కావలసిన నిర్మాణాలు కూడా నిర్మించుకుంటాం. దివ్యాత్మ స్వరూపులారా, ఇది కాగా ఈ సంవత్సరం చాలా విశేషంగా మహాలయ పక్షం జరిగింది. మహాలయ పక్షం ప్రారంభం పూర్ణిమ, ఆ రోజు చంద్రగ్రహణం. మనం ఎలాగో గ్రహణం ఎప్పుడు జరగని, గ్రహణం అయిన తర్వాత విడుపు స్నానం చేసేటప్పుడు పితృతర్పణం ఇవ్వడం అన్నది సనాతన ధర్మంలో వస్తున్న ఒక విధానం. దానాలు ధర్మాలు చేస్తారు. ఆ దాన ధర్మాలు కూడా పితృతర్పణంకి అంకితం చేస్తూ చేస్తారు. అయితే ఈసారి పూర్ణిమగా వచ్చే చంద్రగ్రహణం మనం గ్రహణ సమయంలో చేసే పితృతర్పణాలు చేసాం. అది మహాలయ పక్షం కూడా కలిసి వచ్చింది. ఈ రోజు మహాలయ అమావాస్య సూర్యగ్రహణం ఉంది. ఈ రోజుతో మహాలయ పక్షం పూర్తయిపోతుంది. అయినప్పటికి కూడా సోమవారం ఉదయం గ్రహణ సమయ పితృతర్పణాలు ఇస్తాం. ఈ మహాలయ పక్షంలో చంద్రగ్రహణ పితృతర్పణాలు, సూర్యగ్రహణ పితృతర్పణాలు ఇస్తాం. దాని వలన మన యొక్క పితృదేవతలు ఇంతింతై వటుడంతై మహాశక్తివంతులవుతారు. వారి యొక్క అనుగ్రహంతో మనం కూడా దేదీప్యమానమైన జీవితం కొనసాగించగలం. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి, చేసుకుని ప్రతిదీ క్షుణ్ణంగా వినండి, పట్టికలా అమర్చుకోండి. ఒక విధానంగా టైం టేబుల్ లా నిర్మించుకున్న తర్వాత జపములు, ధ్యానములు, తర్పణములు, యోగములు, పూజలు చేసి దేవతలను మెప్పించి వారి యొక్క అనుగ్రహంతో మన జీవితములను మనం సరిచేసుకోవడంతో పాటు భాగ్యవంతమైన, భోగవంతమైన, సౌభాగ్యవంతమైన, ఆరోగ్యపరమైన జీవితం కొనసాగించాలని హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో ముందంజలో ఉంటూ మన యొక్క ఆచారాల యొక్క విజ్ఞానము, దాని లోలోతుల్లో దాగున్న సైన్స్ ని వినియోగించుకొని వాటి యొక్క అనుభూతులను పొంది ఆ అనుభూతులను మీరు ప్రపంచానికి వెలుగెత్తి చాటేందుకు ఒక్కడుగైనా ముందేయాలని కోరుతూ ఎప్పుడు మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.